మరలా నీ రాక కోసం.
ఇట్లు నన్నపునేని రాజకుమారి. మరొకసారి విక్రమ్ గారికి శుభాకాంక్షలు. జడ్జి గారు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు గోపాల్ గౌడ్ గారికి ధన్యవాదాలు. చంద్రబాబు గారి పట్ల మీకున్నటువంటి ప్రేమ అభిమానాలు, అలాగే మా టీడీ జనార్దన్ గారు, ఎన్టీఆర్ గారి గురించి కూడా ఈ మధ్య బ్రహ్మాండమైనటువంటి వారి జీవిత చరిత్రను కూడా ఆవిష్కరించడం జరిగింది. మరి ఈ రోజును కూడా మళ్ళీ ఇది ఉన్నతమైనటువంటి ఈ బుక్కును అందరూ చదివి ఆలోచన చేయాలి, ఆచరణలో పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
మాజీ మంత్రివర్యులు శ్రీ నెట్టెం రఘురామ్ గారిని తమ సందేశం అందించవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు మాజీ సుప్రీంకోర్టు జస్టిస్ శ్రీ గోపాల్ గౌడ్ గారు, జనార్దన్ గారు.
విజయవాడ తూర్పు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు గద్దె.